పేరండి మీ పేరు?
నా పేరు lucky అండి.
lucky.
హ్మ్.
నిజంగా అంటే ఇంత ఇప్పుడని కాదు, కొన్నాళ్ళ కిందట మీ వీడియోస్ కానీ వైరల్ అవ్వడం, ప్రతిదీ ఎక్కడ చూడు మీ గురించి వీడియో చూస్తే మీ టాకింగ్ కానీ బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే కొన్ని వీడియోస్ చేస్తున్నారు, అసలు ఎందు గురించి చేస్తారు మీరు అంత టాలెంట్ పెట్టుకొని?
నాకు టాలెంట్ ఉంటే సరిపోదండి. మనకి అదృష్టం కూడా ఉండాలి. సో, మనీ కావాలి నాకు. అంటే ఎగస్ట్రా మనీ ఏం కాదు. ఇంట్లో చూసుకోవడానికి నాకు ఈ మధ్యన హెల్త్ బాలేదు. దానికోసం మెడిసిన్‌కి గానీ డబ్బులు కావాలి కాబట్టి ఏ కంటెంట్ ఉంటే ఆ కంటెంట్ చేసుకుంటున్నాను. ఓన్లీ ఫర్ మనీ కోసం.
అంటే మీకు ఎప్పుడైనా కంటెంట్ చేస్తున్నప్పుడు ఇది కంటెంట్ వల్గారిటీ కదా అన్న ఫీల్ కానీ బాధ కానీ ఇప్పుడు అని మీకు అనిపించదా ఈ కంటెంట్ వల్ల?
వల్గర్‌గా ఉంటే నేను చేయనండి యాక్చువల్‌గా.
అంటే టాకింగ్ కొన్ని కొన్ని అంటే డబుల్ మీనింగ్ డైలాగ్స్ అట్లా
ఆ! అది ముందే మాకు చెప్తారు. ఇది డబుల్ మీనింగ్ అంటారు. దానికి తగ్గ పేమెంట్ ఇస్తారు.
స్క్రిప్టెడ్.
స్క్రిప్టెడ్ కాబట్టి చేస్తాం. No problem. అదంతా రియల్ కాదు కాబట్టి.
అంటే సమాజానికి మీరు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి, మంచిగా కంటెంట్ చేస్తూ ఇవ్వాలని మీకు అంటే ఓన్ థాట్తో ఓన్ క్రియేటివిటీతో ఇట్లా సమాజం గురించి మంచిగానే మాట్లాడాలి అని మీకు ఫీల్?
హ్మ్. మరి సమాజానికి ఉపయోగపడే కంటెంట్ చేద్దామంటే మొన్న నేను కష్టపడి కొంచెం డబ్బులు ఖర్చు పెట్టి యూట్యూబ్ లోగో నేనే తయారు చేపిచ్చి, ఫ్రేమ్ కట్టించి తీసుకొచ్చి, ఓ పట్టు చీర కట్టేసుకొని, నగలేసేసుకొని, ఒక పెద్ద ఏంటి హోమ్లీగా లేడీలాగా తయారయ్యి వచ్చి పూజ చేశాను. ఆ వీడియో కనీసం 100 దాటి పోలే. అంటే సాంప్రదాయంగా మనం చేసామనుకోండి ఎవ్వరు చూడరు.
సంప్రదాయం
ఆ సాంప్రదాయని అంటే ఎళ్దది. శుద్ధిని, శుద్ధ పూసిని అంటేనే ఎళ్ళిద్ది వీడియో.
అవునా?
ఇప్పుడు నేను అలా చేశాను. నాకు డబ్బులు బొక్క తప్ప కంటెంట్ ఏం వెళ్ళలేదండి. అదే ఇప్పుడు 4, 5 డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడామనుకో ఈజీగా అది ఎళ్ళిపోద్ది.
అచ్చా, సొసైటీలో కామెడీ లాగా డబుల్ మీనింగ్ మాట్లాడితే వాళ్ళు ఫన్నీగా ఫీల్ అవుతారు అంతేనా?
ఆ! డబుల్ మీనింగ్‌గా మాట్లాడితే ఏంటంటే అది చూసి బ్యాడ్ కామెంట్లు పెట్టేస్తారు. కానీ మళ్ళీ మళ్ళీ చూస్తారు.
మీరు రీసెంట్గా ఇంతకు ముందు ఒక ఇంటర్వ్యూలో కూడా హస్బెండ్ ఏదో అది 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 కూడా కంటెంట్ క్రియేట్ అయినా లేకుంటే?
హ్మ్. కంటెంట్ అండి అది. హాఫ్ అన్ అవర్ స్క్రిప్టే ఉంటాది. యూఎస్ వెంకీతో చేసిన వీడియోలు చూసి వైరల్ అయ్యాయని ఇంటర్వ్యూకి పిలిచారు. అది కంటెంట్ ఓన్లీ. ఆ కంటెంట్‌ని తీసుకెళ్ళి నిజంగా రియల్‌గా రిలేషన్ ఉందా అని చాలామంది అనుకున్నారు. అదేం రిలేషన్ కాదు.
యాక్చువల్లీ నేను ఒక యాంకర్గా నేను కూడా ప్రామిస్ అంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి ఇవన్నీ ఒక ఇంటర్వ్యూలో నిజాలే మాట్లాడతారు కదా, నిజమే అని అనుకున్నా, దానివల్ల మీకు ఎఫెక్ట్ ఏం పడదా అంటే?
హ్మ్. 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 ఎఫెక్ట్ పడ్డాదండి. ఎందుకంటే చాలామంది అడిగారు. నిజంగా రిలేషనా? రిలేషనా? అని చాలామంది అడిగారు. నేను వాళ్ళకి చెప్పలేక చచ్చిపోయినాను. బట్ ఏది అయినా గానీ కెమెరా ముందు చేసినప్పుడు వీడియో పరంగా అనుకోవాలి. కెమెరా ముందు చేసినప్పుడు అది స్క్రిప్ట్ అనుకోవాలి, యాక్టింగ్ అనుకోవాలి. అది రియాలిటీ అనుకోవడం అది సమాజం తప్పు, నా తప్పు కాదు.
ఒకప్పుడు బయట చేస్తేనే యాక్టింగ్ అవన్నీ, కానీ ఇప్పుడు ఈ మధ్యలో యాంకర్స్ ఒక కంటెంట్ని కూడా ఈ విధంగా అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు నేను ఒక్కరిదాన్ని చేసిన ఇంటర్వ్యూ ఒక్కటే స్క్రిప్ట్ కాదండి, నాది ఒక్కరిదాన్ని మీరు నిజమని ఎలా అనుకుంటారు? స్క్రిప్ట్గా ఎందుకు తీసుకోవట్లేదు? ఇప్పుడు చాలా ఉన్నాయి, బతుకు జట్కా బండి ఉంది, అది ఒక్కటే నిజమైన బతుకు జట్కా బండి. ఓకే, ఫ్యామిలీస్ తీసుకొచ్చి పెట్టేది. మిగిలిన ప్రతి ఛానల్లో కానీ, ప్రతి ఒక్క కెమెరా వీడియోలో కానీ, ఎక్కడైనా కానీ, యూట్యూబ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, న్యూస్ ఛానల్ ఏదైనా కానీ, అన్నింటిలో కూడా అది స్క్రిప్టెడ్గా చేయించినవే, పేమెంట్లు ఇచ్చి చేయించినవే. మరి దాన్ని ఎందుకు బ్యాన్ చేయరు? దానికి ఎందుకు బ్యాడ్ కామెంట్లు పెట్టరు? అంటే వాళ్ళు పెద్ద పెద్ద ఛానల్ వారు కాబట్టి గుద్ద పగల కొడతారని చేయరు. మా అలాంటి చిన్న వాళ్ళ మీద పడిపోతారు.
ఇంటర్వ్యూ వేరు, కంటెంట్ క్రియేటివ్ వేరు కదా. ఇంటర్వ్యూ అంటే మొత్తం ఏదైనా ఉన్నా ఓపెన్ ఓపెన్ మాట్లాడాలి, నిజాలు మాట్లాడాలి, అట్లుంటుంది కదా మామూలుగా.
అదే నిజం మాట్లాడాలి కాబట్టి యాంకర్ అడిగిన దానికి మాత్రమే నేను సమాధానాలు చెప్పాను. ఆ అబ్బాయికి ఇంటర్వ్యూ అంటే తెలియదు, ఫస్ట్ టైం వచ్చాడు కాబట్టి వెంకీ తెలియక ఇప్పుడు వీడియో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు కాబట్టి ఆ విధంగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. ఇప్పుడు అంతే కదా, పెద్ద పెద్ద వాళ్ళ జోలికి వెళ్తే వాళ్ళు ఊరుకోరు కాబట్టి వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళరు, చిన్న చిన్న వాళ్ళనే తొక్కుతారు. అది ఏ పరంగా కావచ్చు.
అమ్మాయిలు మోసం చేసారు అని ఆంటీ అని నీ మీద అట్లా ట్రోల్ అట్లా మాట్లాడిండు అతను.
అవన్నీ స్క్రిప్ట్ అండి, స్క్రిప్ట్ మొత్తం స్క్రిప్టే.
అన్ని స్క్రిప్ట్, ఆ స్క్రిప్ట్ వల్ల నీకు ఎఫెక్ట్ అని అనిపిస్తలే, నాకు మైనస్ అవుతుంది అన్న థాట్ రాదు.
అనిపించింది అంటున్నాను కదా, అనిపించింది. కానీ మనం ఏం చేయలేము. అది ప్రతి ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి నేను అది కాదండి, నేను ఇదండి అని నిరూపించుకోవాలంటే ఇంకా నేను ముసలిదాన్ని అయిపోతా.
చెప్పాలి కదా నువ్వు అక్కడనే అప్పుడు మాట్లాడేటప్పుడు ఇది అంతా స్క్రిప్టెడ్ అని నువ్వు ఆ వీడియోలో
నేనెందుకు ఆల్రెడీ యాంకరే చెప్పింది ఏమని, ఇప్పుడు వరకు స్క్రిప్టెడ్, ఇప్పుడు రియాలిటీలోకి వెళ్తాము, ఇప్పుడు వరకు మీ ప్రేక్షకులు ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే చేశారు, ఇప్పుడు రియాలిటీ చెప్తామని ఆవిడ రివీల్ చేసింది.
అంటే మామూలుగా చాలా మంది వీడియో చూసిన వెంటనే నిజంగానే వీళ్ళు లవర్స్. యాక్చువల్ నేను బి అనుకున్నా మీరు నిజంగానేనేమో ఆయన యుఎస్లో ఉండి మీ నడు అంటే అనుకున్నా. ఇప్పుడు మీరు చెప్పేంత వరకు నాకు బి తెలియదు నిజంగా.
చాలామందికి తెలియదండి, చాలామందికి తెలియదు. అంటే ఇంటర్వ్యూ మొత్తము ఫుల్గా ఎవరు చూడరు. అంటే హాఫ్ అన్ అవర్కి అది స్క్రిప్ట్ ఉంది కాబట్టి హాఫ్ అన్ అవర్ అంత ఖాళీగా కూర్చొని ఇదంతా ఏంటా అని ఎవరు చూడరు. కొంచెం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చూడంగానే అమ్మ నాయన ఏంటి వీళ్ళిద్దరు నిజమా, ఇది నిజమేనా రిలేషన్ అనుకున్నారు.
మీరు ఒక మాట్లాడుతుంటే టక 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 మాట్లాడేస్తారు. యాక్చువల్లీ ఏదైనా కానీ ఏ విషయంలో అయినా కానీ అంత టాలెంట్ పెట్టుకొని అంటే కొన్ని కొన్ని స్క్రిప్టెడ్ వీడియోస్కి మీరు ఎందుకు మీరే ఒక క్రియేటివిటీ అయ్యి సమాజం గురించి మంచి విషయాలు చెప్పొచ్చు కదా. అంటే కంటెంట్ క్రియేటివిటీ ఇట్లా కొన్ని కొన్ని చేస్తే చూడరు, కానీ మీరే ఇది ఇట్లా చేసిన తర్వాత ఇప్పుడు మామూలుగా కొంతమంది యూట్యూబర్స్ ఉంటారు, ఏదైనా చేసిన తర్వాత అంత చేస్తూ ఆ ఫీల్డ్లా దిగిపోయిన తర్వాత అదో అక్కడ కెమెరా ఉంది ప్రాంక్ అది ఇది అని చెప్తారు కదా. మీరు ఆ విధంగా మీరు ఓన్గా అట్లా చేసి సమాజానికి మంచి మెసేజ్లు ఇవ్వచ్చు కదా ఫన్నీగా.
నేను అదే చెప్పా మీకు ఇందాకే చెప్పా, సమాజానికి ఉపయోగపడే నీతిగా నిజాయితీగా మనం చేస్తే ఆ ఛానల్ వెళ్ళదు, వాళ్ళు సపోర్ట్ చేయరు, లైక్లు ఇవ్వరు, షేర్లు ఇవ్వరు, కామెంట్లు ఇవ్వరు. బ్యాడ్గా డబల్ మీనింగ్ ఒక్క బూత్ వేసుకో, మళ్ళీ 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 రిపీట్ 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 కొట్టి చూసి అది ఎక్కడికో పరిగెట్టి వెళ్ళేట్టు వెళ్ళిపోద్ది, సూపర్ ఫాస్ట్ అనమాట. ఇంకా అదే ఇప్పుడు సమాజానికి ఉపయోగపడేది చెప్పినా మనం ఏం సోది ఇది చెప్తుంది అంత ఇట్లా అనేయడమే ఉండదు, ఇంక చూడరు ఇంకా.
ఆ!
ఎందుకంటే జనాలకి కొత్త కొత్తగా వెళ్ళిపోయేవి కావాలి. అంటే కొత్త కొత్తగా క్రియేట్ చేయాలి, కొత్త కొత్తగా బూతులు పెట్టాలి, కొత్త కొత్తగా హగ్గులు కిస్సులు ఇవ్వాలి, అలాంటివి ఇష్టం. మళ్ళీ ఇష్టం లేదని వాళ్ళే చెప్తారు, మళ్ళీ చూసేటి అని అవే. నిజంగా ఇప్పుడు వాళ్ళు చూడలేదు అనుకోండి, బ్యాడ్గా చేసేవి ఎందుకు అంత వ్యూస్ వెళ్తున్నాయి చెప్పండి?
నా భూతే నా భవిష్యత్ మొత్తానికి పీపుల్స్‌కి.
అంతే అంతే.
బూతులు బూతు లేకపోతే చూడరు.
బూతు లేకపోతే పని అవ్వదు, చూడరు,
చూడాలన్న ఫీల్ కూడా రాదు.
రాదు, ఆ ఛానల్ పైకి వెళ్దు.
ఆ! ఛానల్
అంతవరకు ఎందుకు? ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఎవరి ఛానల్లో చేసినా కానీ వాళ్ళు ఎక్కడికో వెళ్తారు, నా ఛానల్ చూడు ఇలా పడి ఉంటుంది.
అంటే
ఎందుకంటే నేను అవన్నీ చెయ్యను, మాట్లాడను. వేరే వాళ్ళు పేమెంట్ ఇస్తారు కాబట్టి వాళ్ళకి ఏ కంటెంట్ కావాలో ఆ కంటెంట్ నేను మాట్లాడతాను, వాళ్ళు వెళ్ళిపోద్ది ఎక్కడికో. ఇప్పుడు నేను నీతిగా నిజాయితీగా నేను ఇక్కడ ఉన్నానండి, నేను ఇది చేస్తున్నానండి అన్నాను అనుకో, ఏ పోయే సోది మొహం దానని తీసేస్తారు.
నీ దగ్గర యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి కదా! కొంతమంది ఏమంటారు మూకీ డ్రామాలు ఉంటాయి కదా! అట్లా చేస్తే కూడా వెళ్తాయి కదా కొన్ని కొన్ని. నువ్వు అట్లా చేసినా వెళ్తది కదా!
వెళ్తుంది.
ఆ!
కాకపోతే వాళ్ళకి నిజాయితీగా చేసేది నీతిగా చేసేది వద్దండి, అంతే.
ఆ!
కాకపోతే ప్రజలు ఏమంటారంటే సమాజానికి ఉపయోగపడేవి చెయ్యాలి, చెయ్యండి చెయ్యండి అంటారు. ఆ చెయ్యండి చెయ్యాలి అనే బదులు వాళ్ళే చెయ్యొచ్చుగా, చెయ్యరు.
మొత్తానికి కంటెంట్ పరంగానే జస్ట్ వీడియోస్‌కి మాత్రమే ఆ విధంగా పీపుల్స్‌ని ఎంటర్‌టైన్‌మెంట్ చేయడం కోసమే అది చేసిన వీడియో గాని, ఆ వెంకీతో గాని అది కూడా స్క్రిప్టెడ్ మొత్తానికి.
ఎంటర్టైన్మెంట్ చేయడానికి అంతే అంతే.
ఆ!
టోటల్ స్క్రిప్టేనండి. ఎవరితో చేసినా, యుఎస్ వెంకీతోనే కాదు ఎవరితో చేసినా, నేను ఏ అబ్బాయితో చేసినా, ముసలోడితో చేసినా, అడుక్కున్నోడితో చేసినా, రోడ్డు మీద చెత్త ఏరుకున్నోడితో చేసినా కూడా కంటెంటే, అంతే.
ఓన్లీ జస్ట్ కంటెంట్ కోసమే. కంటెంట్ చేసి పీపుల్‌ని అట్రాక్షన్ చేసి మీకంటూ ఒక గుర్తింపు సంపాదించుకోవాలి.
గుర్తింపు కోసం కాదండి, మా పొట్టకూటి కోసం మా పనులు, మా తిప్పలవి, అది మా పని, మా వృత్తి అది, అంతే.
కుటి కోసం కోటి తిప్పలు. అంతేనా? ఆ! కానీ ఇంటర్వ్యూలో మాత్రం స్క్రిప్టెడ్ ఉంటే చెప్పకండి. అంటే ఇప్పుడు చెప్పకండి.
ఇప్పుడు చెప్పట్లేదండి.
ఎందుకంటే నాలాంటి వాళ్ళకి తెలవదు. అది ఇంటర్వ్యూ అంటే నిజం అనుకుంటాం.
నేను యాక్చువల్గా యుఎస్ వెంకీతో చేసింది ఒక్కటే స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూ అండి.
ఆ!
అది నేను చూసి ఇంకెప్పుడు కూడా స్క్రిప్ట్ చేయకూడదు ఇంటర్వ్యూలో అనుకున్నాను. ఎందుకంటే ఇంటర్వ్యూ అంటే నిజంగా మాట్లాడుకునేది కాబట్టి, అందుకే నేను అది ఇంకోసారి చేయకూడదని డిసైడ్ అయ్యాను.
ఆ! నిజంగా మాట్లాడాలి. ఆ!
ఆల్రెడీ మొన్న కూడా వేరే ఇంటర్వ్యూ చెప్పినప్పుడు కూడా నేను చెప్పనని చెప్పా. సరదాగా స్క్రిప్ట్ పరంగా ముద్దు ఇవ్వండి బెజవాడ కృష్ణ కంటే, ఇంకోసారి స్క్రిప్ట్ పరంగా నేను చెయ్యే చేయనమ్మా ఇంటర్వ్యూలో అని చెప్పా.
వాడు ఎంత ఆటగాడైనా ఆట ఎంత ఆడినా కానీ ఆ ఇంటర్వ్యూలో మాత్రం నిజాలు చెప్పాలి. ఆడెంత ఆటగాడైనా కావచ్చు.
ఎందుకంటే అబ్బాయిలకి నో ప్రాబ్లం, లేడీస్ కాబట్టి ఆంటీలు అమ్మమ్మలు మా పక్కన పెడితే ఆడవాళ్ళగా వద్దు, మనకు అవసరం లేదు అది.
ఆ! ఒక అమ్మాయి ఆడది. ఆ! మొత్తానికి ఇప్పుడైతే మంచి మంచి కంటెంట్లు చేసి పబ్లిక్‌ని ఎంటర్‌టైన్ చేయాలని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఎస్ ఎస్.